ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మాతృస్వరూపిణి అయిన శ్రీ వాగ్దేవికి నమస్సులు అర్పిస్తూ శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ ఈ శ్రావణమాస శుభపర్వదినాన మా నమస్సు మాంజలు తెలుపుతూ ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత ముఖ్యమైన ఒక శక్తిపీఠం గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ స్వరూపంగా, saraswati స్వరూపంగా, గాయత్రీ పీఠంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ త్రిశక్తుల యొక్క అనుగ్రహం కలిగినటువంటి అద్భుతమైన ఒక శక్తిపీఠం అదిన మన యొక్క దక్షిణ భారతదేశంలోనే నెలకొన్నటువంటి ఒక ప్రఖ్యాత చెందినటువంటి ఒక ప్రదేశం గురించి చెప్పుకుందాం. ఏ కథ గురించి చెప్పుకున్నా కూడా చివరికి చేరేది కంచికే అంటారు. అటువంటి కంచి కామాక్షి అమ్మ గురించి, ఆ కంచికామ పీఠం గురించి, ఆమె ఇక్కడ ఎందుకు వెలిసింది, ఆ పురాణ చరిత్ర ఏమిటి, ఆ యొక్క ఇతిహాసాల గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆదిశంకరాచార్యులు ఆరాధించే ఆరాధ్యనీయమైన కామాక్షి అమ్మవారు మొదట్లో ఎంతో ఉగ్రస్వరూపిణిగా ఉండేదంట. ఆయన భక్తి మార్గంలో ఆమెని ఆరాధించి శాంతపరిచి శ్రీచక్రపీఠాన్ని స్థాపింపజేసి ఆమెని ఆవాహన చేసి శాంతమూర్తిగా మలిచాడు అని చెబుతూ ఉంటారు. ఆ వివరాలన్నీ కూడా ఈ ప్రవచనంలో చెప్పుకుని పోం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు గరుడారూఢే కోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వే జనే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగిజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
స్థూల సూక్ష్మే మహారౌద్రే mahashakti మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార శోభితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. అదేమిటండి కామాక్షి గురించి చెప్తా అంటున్నారు, ఇప్పుడు చూస్తేనేమో మహాలక్ష్మిని ధ్యానిస్తున్నారు అని చెప్పేసి ఒక ధర్మ సందేహం కలగక మానదు. అదేనండి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. కంచి కామాక్షి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ నామంలోనే లక్ష్మీ saraswati శక్తి ముగ్గురు యొక్క రూపాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఆమె యొక్క స్వరూపాన్ని ఇక్కడ కేవలం కామాక్షిగానే కాదు, కామాక్షితో ఆ కామాక్షి నామంలోనే లక్ష్మి యొక్క అనుగ్రహం ఉందంట, జగన్మాత యొక్క అనుగ్రహం కలుగుతుందంట శక్తి స్వరూపిణిగా. దానితో పాటు చక్కని విద్యల్ని ప్రసాదించేటువంటి ఆ saraswati అనుగ్రహం కూడా ఈ పీఠం ద్వారానే లభిస్తుంది అని చెబుతూ ఉన్నారు పెద్దలు. అది ఏ విధంగానో చూద్దాం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం తమిళనాడులో kanchipuramలో కొలువై ఉందండి. కంచిలోని శక్తిపీఠాన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో నాభిస్థానంగా చెబుతూ ఉంటారు. ఇది కేవలం అష్టాదశ శక్తిపీఠాల్లో మాత్రమే నాభిస్థానం కాదంట, యావత్ ప్రపంచానికి కూడా నాభిస్థానంగా చెబుతూ ఉంటారు ఈ స్థానాన్ని. అంతటి ప్రఖ్యాతగాంచినటువంటి ప్రదేశం ఇది. అమ్మవారిని కామాక్షిగా పిలుస్తూ ఉంటారు. కామాక్షి అంటేనే మనం చెప్పుకున్నాం కదండి, అది కేవలం శక్తి స్వరూపిణి యొక్క నామం మాత్రమే కాదు, అందులో లక్ష్మీ saraswati శక్తి యొక్క రూమాలు ఇమిడి ఉన్నాయి ఆ నామాలు అని చెప్పుకున్నాం కదండి. అది ఏ విధంగా అంటే కామాక్షిలో కా అంటే saraswati రూపం అంట, మా అనేది lakshmidevi రూపం అంట, అక్షి అంటే కన్ను అనే అర్థంగా చెబుతూ ఉంటారు. దీని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు saraswati లక్ష్మీ రెండు కన్నులుగా నివసిస్తున్నది అని, చెబుతూ ఉంటాయి పురాణాలు. చూసారా అండి, ఇక్కడ ఉన్నటువంటి శక్తి స్వరూపిణి ఆ జగన్మాతకి ఒక కన్ను లక్ష్మి అయితే మరో కన్ను saraswati అంట. అదేమిటండి, ఒక కన్ను లక్ష్మి ఒక కన్ను saraswati ఎలా అవుతుందయ్యా అంటే, ఆమె కరుణించేది కన్నతల్లి కన్నబిడ్డల్ని కనుపాపల వలె చూసుకుంటుంది అని చెప్తూ ఉంటారు కదండి. ఆ విధానాన్ని ఈ విధంగా వర్ణించారనమాట. ఆమె యొక్క భక్తుల్ని లక్ష్మిగా కటాక్షిస్తూనే చక్కని విద్యని బుద్ధుల్ని అందిస్తూ saraswatiగా కూడా కరుణిస్తూ ఉంటుందంట అమ్మ. కనుపాపల్లో పెట్టుకొని రక్షిస్తుంది అంటారు కాబట్టి ఆ కనుపాపల్ని రెండు కూడా ఒకటి లక్ష్మీ కటాక్షాన్ని ఒకటి saraswati కటాక్షాన్ని అందిస్తూ ఉంటుంది. అందుకే ఈ అమ్మవారు కామాక్షి అని చెబుతూ ఉంటారు. ఇంతటి శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటే ఈవిడని లలితా త్రిపుర సుందరిగా కూడా పూజిస్తూ ఉంటారండి. లలితా త్రిపుర సుందరిని ఏ విధంగా పూజించాలండి? lalithasahasranamam జపం జరపడంతోనే ఆమె అనుగ్రహాన్ని పొందగలుగుతారు అంటారు. అందుకే ఈ దేవిని లక్ష్మీ అష్టోత్తరంతో పాటు లలితా సహస్రనామాలతోటి అర్చిస్తూ ఉంటారంట ఇక్కడ. అలాగే ఈ కామాక్షిదేవి ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయాన్ని గాయత్రీ మండపంగా పిలుస్తూ ఉంటారంట. ఇక్కడ అమ్మవారు శ్రీకామాక్షిగా, శ్రీబిలహసంగా, శ్రీచక్రం అనే మూడు రూపాల్లో దర్శనమిస్తూ ఉంటుందంట. ఆలయంలో అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లుగా మలిచారంట. దేవి తన చేతుల్లో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకుగడతో దర్శనమిస్తూ ఉంటుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే శాంతి సౌభాగ్యాలు కూడా లభిస్తాయి అని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు చాలా ఉగ్రస్వరూపంతో బలి కోరుతూ ఉండేదంట. ఆమె యొక్క అవతార రహస్యం గురించి మనం చెప్పుకున్నప్పుడు ఆమె ఈ విధంగా ఎందుకు ఉంది అనే దానికి వివరణ ఇచ్చుకుందాం. అలా ఉన్నటువంటి అమ్మవారిని ఆదిశంకరాచార్యులు అర్చించారంట. ఆమె యొక్క ఉగ్రతని తగ్గించి భక్తుల్ని చల్లగా చూసేటువంటి కామాక్షి తల్లిగా అనుగ్రహించాలని ఆయన ప్రార్థించి ఆ అమ్మవారు ఎప్పుడూ కూడా చల్లని చూపుతో మనపైన అనుగ్రహాన్ని కురిపించాలనే ఉద్దేశంతో శ్రీచక్రాన్ని అమ్మవారి ఎదురుగా ప్రతిష్టాపన చేశారంట ఆదిశంకరాచార్యులు వారు.
అంతటి ఉగ్రస్వరూపంలో ఉన్న అమ్మవారికి ఏమాత్రం కోపం వచ్చినా తట్టుకునే శక్తి మానవ మాతృలకి ఎవ్వరికీ ఉండదనే ఉద్దేశంతో అమ్మవారిని శాంతిపరచాలి అనే ఉద్దేశంతో శ్రీశక్తి పీఠాన్ని స్థాపించారంట ఆదిశంకరాచార్యులు. అది కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఉపాసన చేసి శాంతమూర్తిగా చేసి ఆమె అనుగ్రహాన్ని ఆమె అనుమతిని పొంది ఈ విధంగా ఆమెని దిగ్బంధనం చేసి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు మంత్రయంత్రాలతోటి అని చెప్తూ ఉంటారు. అదేంటండి ఆదిపరాశక్తి ఆవిడ్ని దిగ్బంధనం చేయడం ఏంటి? అంతటి శక్తి స్వరూపిణి ఎలా కూర్చోబెట్టారండి కదలకుండా అని చెప్పి అడిగితే భక్తి ద్వారా మాత్రమే అది సాధ్యమైంది అని చెబుతూ ఉంటారు. అమ్మవారు ఒక మహారాక్షసుణ్ణి సంహరించడానికై ఆ రూపంలో అవతరించారంట. ఆయన్ని సంహరించిన తర్వాత ఇంకా ఉగ్ర రూపం అలాగే ఉంటే ఆమె భక్తుల్ని కూడా అనుగ్రహించబోయి ఆగ్రహిస్తుందేమో అనే ఉద్దేశంతో ఆదిశంకరాచార్యుల వారు ఆమెకి ఆగ్రహం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆమె ఉపాసనతోటి శ్రీచక్ర మంత్రపుష్ప యంత్రాలని ప్రతిష్టాపన చేశారంట. అది ఎలా చేశారయ్యా అంటే, అమ్మవారు ఎక్కడైతే ప్రతిష్టాపన అయి ఉన్నారో ఆమె ఎదురుగా శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేశారంట. ఆమె చూపు ఆ శ్రీచక్రంపై పడగానే ఆ చూపు చల్లని అనుగ్రహంగా భక్తుల మీద పడే విధంగా ప్రతిష్టాపన చేశారంట. మరి ఆ ఉగ్రస్వరూపం మళ్ళీ వస్తేను ఎంతో ఇబ్బంది కదండి. ఆమెను తట్టుకునే శక్తి మానవ మాత్రలకు ఉండదు కనుక అటువంటి ఇబ్బంది ఏమీ కాకుండా ఉండడానికి ఆమె తేజస్సుని అక్కడ నిక్షిప్తం చేసి ఆమె శంకరాచార్యుల వారి అనుగ్రహం లేకుండా ఆవిడ ఆ రూపంతో బయటికి రాకుండా ఉండే విధంగా అక్కడ దిగ్బంధనం చేశారు అని చెబుతూ ఉంటారు. దీని గురించి చాలామందికి తెలియదండి. kamakshidevi ఏ ఉత్సవంకి వెళ్ళాలన్నా కూడా శంకరాచార్యుడు అనుమతి తీసుకొనే ఆమె బయటికి వెళ్తుంది అంటారు తప్ప దానికి కారణం ఏమిటి అంటే ఎవరికీ తెలియదు. అసలు కారణం ఏమిటయ్యా అంటే అంతటి ఉగ్రస్వరూపంగా ఉన్నటువంటి kamakshidevi ని శంకరాచార్యులు వారు అష్టదిగ్బంధనం చేశారు అని చెబుతూ ఉంటారు. ఆ అష్టదిగ్బంధనం ఏ విధంగా చేశారయ్యా అంటే కేవలం మంత్రతంత్రాలతో కాదండి, శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి శాంతింపజేశారంట. ముందుగా ఆమెను అనుమతి తీసుకొని భక్తి శ్రద్ధలతో అర్చించి ఆమె అనుగ్రహాన్ని పొందారంట. అంతే కదండి, తల్లి ఎప్పుడు కూడా బిడ్డల్ని రక్షిస్తుంది. ఎప్పుడైతే బిడ్డ ఆప్యాయంగా తల్లిని ప్రార్థిస్తాడో తల్లి అనుగ్రహిస్తుంది కదా. ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారంట శంకరాచార్యులు వారు.
ఆ అనుగ్రహాన్ని పొందిన వారు తిరిగి ఎవరైనా ఆమెకి కోపం తెప్పిస్తారేమో అనే ఉద్దేశంతో, అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అమ్మవారిని శాంతింపజేసి ఆమె తేజస్సుని అక్కడ నిక్షిప్తం చేశారంట. చేసి ఎప్పుడూ కూడా ఆమె ఆ శ్రీచక్రాన్ని చూస్తూ ఉండే విధంగా, ఆ శ్రీచక్రం నుంచి ఆమె అనుగ్రహం భక్తుల మీద పడే విధంగా ప్రతిష్టాపన జరిపించారంట. అందుకే ఆమె కన్నుల చూపుతో అనుగ్రహిస్తుంది కాబట్టి కామాక్షి అన్నారు ఇక్కడ. అలా నిక్షిప్తం చేసినటువంటి శంకరాచార్యుల వారు అమ్మవారిని ఈ విధంగా ప్రార్థించారంట. అమ్మా, నా అభ్యర్థనని మన్నించి ఈ ప్రాంగణం నుంచి తమరు బయటికి వెళ్ళొద్దమ్మా అని చెప్పి ప్రార్థించారంట. ఆ రోజు నుంచి కూడా అమ్మవారు బయటికి వెళ్ళాలన్నా, ఏ ఉత్సవం జరిపించాలన్నా కూడా ముందుగా ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆదిశంకరాచార్యులు విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆయనకి అభ్యర్థించి తర్వాత మాత్రమే బయటికి వెళ్తారు అని చెప్తూ ఉంటారు. ఈ రోజుకి కూడా ఆ కంచి కామాక్షి ఆలయంలో ఏ ఉత్సవం జరగాలన్నా, అమ్మవారు ఊరేగింపుకి వెళ్ళాలన్నా ముందుగా ఆదిశంకరాచార్యుల వద్దకు వెళ్ళి ఆయన అనుమతిని పొందిన తర్వాత మాత్రమే అమ్మవారిని బయటికి తీసుకొస్తారు అని చెబుతూ ఉంటారు. అమ్మవారి గురించి చెప్పుకుంటే kamakshidevi ఇక్కడ ఐదు రూపాల్లో కొలువై ఉన్నారంట. గాయత్రీ మండపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూలదేవతగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కామాక్షి అమ్మవారి విగ్రహం ఏదైతే ఉందో అది గాయత్రీ మండపంలో కొలువై ఉందంట. ఆ మండపానికి నాలుగు గోడల్ని నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలని గాయత్రీ మంత్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు అక్షరాలుగా బీజాక్షరాలుగా చెబుతూ ఉంటారు. అలాగే తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో నాలుగు రూపాల్లో ఇక్కడ దేవి కొలువై ఉన్నారంట. అమ్మవారు పౌర్ణమి రోజున నవావరణ పూజ, ప్రతి బుధవారం చందన కాపు పూజ, రోజు మూడు సార్లు అభిషేకం నిర్వహిస్తూ కుంకుమార్చన దేవిని అలంకరిస్తూ ఉంటారంట. ఈ విధంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి అంటారు. అలాగే ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు కూడా ఏ విధంగా చేస్తారయ్యా అంటే, నవరాత్రుల్ని కూడా మూడు మూడు రాత్రులుగా విభజించి మొదటి మూడు రోజులు దుర్గాదేవిగా ఆరాధిస్తారంట. తర్వాత మూడు రోజులు lakshmidevi గా, చివరి మూడు రోజులు saraswatidevi గా శాస్త్రోక్తంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు ఇక్కడ పూజారులు అని చెబుతూ ఉంటారు. ఆ సమయంలో కన్య సుహాసిని పూజల్ని కూడా విశేషంగా నిర్వహిస్తారంట. వీరిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్లే అని భావిస్తారంట.
నేటి భక్తి మార్గాల్లో కానీ మనం చూసుకుంటే శైవం గురించి చెబుతూ ఉంటారు, వైష్ణవం గురించి చెబుతూ ఉంటారు. కానీ వీటన్నిటికీ పూర్వమే శక్తి ఆరాధన ఉండేదంట. అప్పుడంతా కూడా శాక్తేయుల వలె ఆ శ్రీశక్తి ఆరాధన జరిపిస్తూ ఉండేవారు అని చెబుతూ ఉంటారు. మీరు ప్రపంచవ్యాప్తంగా కానీ చూసుకుంటే అమ్మవారిని కానీ ఈ దేవతని కానీ వర్ణించేది శక్తి రూపంతో అని చెబుతూ ఉంటారు. అలాగా ప్రతి ఒక్క రూపాన్ని కూడా ప్రతి ఒక్క మార్గంలో కూడా భక్తి మార్గాలన్నీ కూడా దేవత అంటే ఒక శక్తి స్వరూపంగా మాత్రమే చూసేవారంట. ఆరాధనలు కూడా ఆ శక్తి స్వరూపినికే జరిపిస్తూ ఉండేవారంట. ఆ విధంగా శాక్తేయం ఏర్పడింది అని చెబుతూ ఉంటారు. అటువంటి శాక్తేయంలో అష్టాదశ శక్తిపీఠాల గురించి వివరిస్తూ ఉంటారు. ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఈ భూమలోకానికంతటికీ కూడా మధ్య ప్రదేశాలుగా ఉంటూ శక్తిని పెంపొందిస్తూ ఈ భూమిని రక్షిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ఈ భూమికి కావాల్సినటువంటి శక్తిని అంతా కూడా ఈ శక్తి కేంద్రాల ద్వారానే ఉద్భవిస్తూ ఉండేదంట. అటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో త్రిశక్తి పీఠాల గురించి మరింత గొప్పగా చెబుతూ ఉంటారు. ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఆ శక్తి పీఠాల్లో కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షిగా చెబుతూ ఉంటారు. అటువంటి మూడు శక్తిపీఠాల్లో ఎంతో వైభవంగా కొలిచేటువంటి ఆ కంచి కామాక్షి యొక్క ఉద్భవం ఏ విధంగా జరిగింది అనే విషయం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. విష్ణువుకి దశావతారాలు ఏ విధంగా అయితే ఉన్నాయో శివునికి కూడా అదే విధంగా పంతొమ్మిది అవతారాలు ఉన్నాయంట. దానిలో భాగంగానే పార్వతి కూడా ఈ భూమిపైన అనేక అవతారాల్లో ఉద్భవించింది అని చెబుతూ ఉంటారు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలుగా ఆ శివమహాపురాణం చెబుతూ ఉంటుంది. ఇంకా శాక్తేయులు చెప్పుకునేటువంటి దేవీ భాగవతం కూడా ఇదే వివరిస్తూ ఉంటుంది. ఉమాదేవి యొక్క ఖండిత భాగాలు ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నటువంటి కేంద్రాల్లో పడటం వల్ల వాటికి ఆ శక్తి కేంద్రాలుగా శక్తిపీఠాలుగా స్థాపింపబడ్డాయి అని చెబుతూ ఉంటారు. అలా స్థాపించిన వాటిల్లో నాభి స్థానంగా చెబుతూ ఉంటారు ఈ kanchipuram న్ని. ఇక్కడ అమ్మవారి యొక్క నాభి భాగం పట్టడం వల్ల ఇక్కడ కంచి కామాక్షి ఉద్భవించింది అంటారు. దీని యొక్క పురాణ చరిత్ర కానీ మనం చూసుకుంటే ఇక్కడ అమ్మవారు ఏ విధంగా ఉద్భవించిందయ్యా అంటే, శివుని భార్య అయిన పార్వతీదేవి ఇక్కడ కామాక్షి అమ్మవారిగా అవతారం వచ్చింది అని చెప్తూ ఉంటారు. పూర్వం భండాసురుడు అనే అతిశక్తివంతమైన రాక్షసుడు శివుడి నుంచి వరాన్ని పొంది అజేయుడుగా మారాడు అని చెబుతూ ఉంటారు. భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడంట పూర్వం. అతను ఘోరమైన తపస్సు ఆచరించి శివుడి నుంచి మహావరాన్ని పొందాడంట. ఆ వరం ఏ విధంగా పొందాడయ్యా అంటే, తనని సంహరించే శక్తి అనేది ఏదీ లేకుండా ఉండేటట్టుగా, ఎటువంటి రూపం కూడా అతన్ని సంహరించకుండా ఉండే విధంగా వరాన్ని పొందారు అని భావిస్తూ ఉండేవాడంట. అలా అనుకుంటూ తను అజేయుడని, తన్ని ఎవరూ సంహరించలేరని, తనే అందరికన్నా శక్తిమంతుడు అనే ఉద్దేశంతో అందరినీ కూడా ఎంతో హింసిస్తూ ఉండేవాడంట ఈ భండాసురుడు అనే రాక్షసుడు. ఎంతో అహంతో తన శక్తుల్ని దుర్వినియోగం చేస్తూ మూడు లోకాలలో కూడా విధ్వంసం సృష్టిస్తూ ఉండేవాడంట భండాసురుడు. ఆ భండాసురుడు యొక్క దౌర్జన్యాల్ని భరించలేక దేవతలు మరియు ఇతర దేవలోక జీవులు, మహర్షులు అందరూ కూడా పరిష్కారం కోసం బ్రహ్మ, విష్ణు మరియు శివుడిని సంప్రదించారంట. భండాసురుడిని నియంత్రించడానికి ఆ శ్రీశక్తి యొక్క సహాయం కోరాలి అని చెప్పి ఈ త్రిమూర్తులు కూడా నిర్ణయించుకొని దేవతలందరికీ కూడా చెప్పారంట. శక్తి స్వరూపిణి ఎవరయ్యా అంటే సాక్షాత్తు శివుడిలో అర్ధభాగమైనటువంటి అర్ధనారీశ్వరి అయిన పార్వతీదేవి, విష్ణువుని అనుగ్రహించేటువంటి శక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, బ్రహ్మకి విద్యనిచ్చేటువంటి శక్తి స్వరూపిణి saraswati గా చెబుతూ ఉంటారు. ఈ మూడు రూపాలు కలిస్తేనే ఆ ఆది parasakthi స్వరూపంగా చెబుతూ ఉంటారు. అటువంటి mahashakti ని ప్రార్థించగా వారిని అనుగ్రహించడానికి ఆమె కామాక్షి రూపంలో అవతరించి ఆ భండాసురుడిని వధించి ప్రపంచానికి శాంతిని పునరుద్ధరించింది అని చెబుతూ ఉంటారు. ఆ దేవతే kanchipuram లో నివసించాలని నిర్ణయించుకుందంట. అలా వచ్చినటువంటి kamakshidevy ఘోర యుద్ధం చేసి భండాసురుడిని సంహరించిందంట. ఎంతో ఉగ్రస్వరూపంతో వెలిసింది శక్తి స్వరూపిణి. ఆ త్రిశక్తుల యొక్క మూలస్వరూపమైన ఆదిపరాశక్తి అంటే ఆవిడ కంటే శక్తివంతవంతురాలు ఎవరూ లేరు అని చెబుతూ ఉంటారు. ఆవిడ parasakthi. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని కూడా సృష్టించినటువంటి mahashakti గా చెబుతూ ఉంటారు. అటువంటి శక్తి స్వరూపిణి ఎంతో ఉగ్ర రూపంతో కామాక్షిగా ఉద్భవించిందంట. అంతటి ఉగ్రస్వరూపాన్ని ఆ తర్వాత శంకరాచార్యులు వారు శాంతపరిచి కామాక్షిదేవిగా మనల్ని అనుగ్రహించేటట్టు చేశారు అని చెప్పుకున్నాం కదండి. అలా అమ్మవారు ఈ కామాక్షిగా వచ్చినటువంటి అమ్మవారు భండాసురుడిని వధించిన తర్వాత తను ఇక్కడే నివసించాలని నిర్ణయించుకున్నారంట. వచ్చినటువంటి kamakshi devi తన ఉగ్ర స్వరూపాన్ని ఉపసంహరించుకోవటానికి ఒక కన్య రూపంలో కూర్చొని కంచిలో శివుని కోసం ఘోరమైన తపస్సు ఆచరించిందంట అమ్మవారు. మట్టితో ఒక సైకిత లింగాన్ని ఏర్పరిచి ఆ శివుడిని ఆరాధించడం మొదలుపెట్టిందంట. నేటికి కూడా మనం కామాక్షి ఆలయానికి కొంచెం దూరంలో చూస్తే ఏకాంబరేశ్వర ఆలయం అనేది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. మనకి kanchipuram అనగానే శివకంచి, విష్ణు కంచి అని చెబుతూ ఉంటారు. ఆ శివకంచి ఏ విధంగా ఉద్భవించిందయ్యా అంటే, ఈ కామాక్షి అమ్మ శివుడి కోసం ఒక మామిడి చెట్టు కింద కూర్చొని ఘోరమైన తపస్సు ఆచరించిందంట. శివుడిని నెలకొల్పటానికి అక్కడ మొదటిగా ఆమె ఏం చేసిందయ్యా అంటే, ఇసుకతోటి ఒక సైకిత లింగాన్ని ఏర్పాటు చేసిందంట. ఆ సైకిత లింగానికి ఆమె పూజ చేస్తూ నిత్యం కూడా తపస్సు చేస్తూ ఉండేదంట. ఆ మామిడి చెట్టుకి కాసే ఒకే ఒక్క మామిడికాయతోటి సంవత్సరం మొత్తం కూడా ఒక్క మామిడికాయ తిని తపస్సు ఆచరిస్తూ ఉండేదంట. అందుకే ఏకాంబరేశ్వర స్వామి అంటారు. అక్కడ ఈ రోజుకి కూడా మనం చూసుకుంటే కంచిలో ఉన్న శివాలయం ఏకాంబరేశ్వరాలయం ఏదైతే ఉందో అక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుందండి. సంవత్సరానికి ఒక మారు మాత్రమే ఒక్క కాయ మాత్రమే కాస్తూ ఉంటుంది అది నేటికి కూడా. ఆ చెట్టు కిందే అమ్మవారు తపస్సు చేశారు అని చెబుతూ ఉంటారు. అలా తపస్సు చేస్తున్నటువంటి ఆ అమ్మవారిని పరీక్షించడానికి శంకరుడు స్వయంగా ఒక నది రూపంలో వస్తూ అలలతోటి ఆమె తయారు చేసినటువంటి ఆ శివలింగాన్ని విచ్ఛిన్నం చేయ ప్రయత్నిస్తాడంట. అలా చేయబోతుండగా కంబనదిని అడ్డు అలల్ని అడ్డుకోవటానికి ఆ శివలింగాన్ని అమ్మవారు హత్తుకొని రెండు చేతులతో పట్టుకొని ఆ అలలు తాకకుండా అడ్డుకునేదంట. అలా ఎంతో భక్తితో ఆమె చేసే తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు స్వయంగా వచ్చి ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు అని చెబుతూ ఉంటారు. నేటికీ కూడా అక్కడ ఏకాంబరేశ్వరాలయంలో కామాక్షి అమ్మకి ఆ శంకరుడికి వివాహం జరిపిస్తూ ఉంటారు.
ఇక్కడ విచిత్రమైనది ఏమిటి అంటే, మనం ఏ ఆలయంలో చూసుకున్నా అమ్మవారి విగ్రహం ఉందంటే శంకరుడు కానీ శివలింగం కానీ ప్రతిష్టాపన జరిగి ఉంటుంది. కానీ ఈ కంచి కామాక్షి ఆలయంలో చూసుకుంటే అమ్మవారు మాత్రమే కొలువై ఉంటారు ఆలయంలో. అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఈ ఏకాంబరేశ్వర ఆలయం ఉంటుంది. ఆ సన్నిధిలో అమ్మవారు రూపం చేతులతో చేసినటువంటి సైకిత లింగం నేటికి కూడా దర్శిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న విచిత్రమైన విషయం ఏమిటంటే, ఆ రోజు ఆ అలలు తాకకుండా అమ్మవారు కౌగిలించుకొని రెండు చేతులు అడ్డు పెట్టడం వల్ల ఆమె చేతికి ఉన్నటువంటి ఆ గాజులు ఆ చేతి స్పర్శ తగిలి ఆ శివలింగానికి ఆ అచ్చులు పడ్డాయంట. నేటికి కూడా శివలింగంలో అమ్మవారి యొక్క గాజులు అచ్చుల్ని చూడవచ్చు అని చెబుతూ ఉంటారు. అటువంటి సైకిత లింగం ఇన్ని యుగాలు గడుస్తున్నా ఇంతకాలం అయినా కూడా నేటికీ కూడా ఆ సైకిత లింగం ఏమాత్రం రూపు మారకుండా అదే విధంగా ఉండటం ఆ శక్తి స్వరూపిణి యొక్క అనుగ్రహంగానే చెబుతూ ఉంటారు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయం కామాక్షి ఆలయం. ఈ కామాక్షి ఆలయం ఎంత గొప్పదయ్యా అంటే, ఆదిశంకరాచార్యులు వారు ఎన్నో పీఠాలు నెలకొల్పి ఎన్నో ప్రదేశాలకి తిరిగి ఆఖరికి కామాక్షి చెంతనే తను ఉంటాను అని చెప్పి ఈ కంచిలోనే తుది శ్వాస వరకు ఉన్నారు, ఇక్కడే సమాధి చెందారు అని చెబుతూ ఉంటారు. అంతటి పవిత్రమైన ప్రదేశం ఈ కంచి కామాక్షి నిలయం. ఈ అమ్మవారి కనుల యొక్క అనుగ్రహ వీక్షణాలు మనందరిపైన ఉండి ఆమె యొక్క అనుగ్రహం కలిగి అందరం కూడా సుభీష్టంగా సుఖాలతోటి సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని పది మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం పది మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం.
కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పది మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా పది మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని పది మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం పది మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పది మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా పది మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.